ఏమీ లేదు. ఆయన చెప్పాడు, వచ్చినప్పుడే చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? అనేకుల ప్రాణ విమోచన క్రయధనముగా ఇదిగో నా ప్రాణము పెట్టవచ్చి తిని. నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చాడు. ఇదిగో నా ప్రాణమును నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను. ఎందుకయ్యా నువ్వు ప్రాణం పెట్టాలి అంటే, ఇదిగో పాపులైన మనుషుల కోసం నేను వెల చెల్లించకపోతే ఒక్కడు కూడా పరలోకం చేరే ఛాన్స్ లేదు. కాబట్టి నా బిడ్డలందరినీ పరలోకం చేర్చాలంటే వారి పాపాల శిక్ష నేను మొయ్యాలి అని మోసిన ఒకే ఒక్క దేవుడు, నిజమైన దేవుడు, దేవుడు అనడానికి యోగ్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
అనడానికి యోగ్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు, పాపికి మారు మనసు పొంది తన బతుకును దిద్దుకొని రక్షణ పొందే ఛాన్స్ ఇచ్చిన ఒకే ఒక్క దేవుడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఏ పాపము లేని పరిశుద్ధుడు, పాపుల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు.
నేను ప్రకటిస్తున్న నజరేయుడగు యేసుక్రీస్తు.
నేను ప్రకటిస్తున్న నజరేయుడగు.